హాయ్ అండి, ఇప్పుడు మనము పనస తొనలు చేసుకుందామండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇవి మన పిల్లల స్నాక్స్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. బ్రేక్ కింద కూడా మనం పెట్టొచ్చు. నేను ఒక కిలో మైదా పిండి తీసుకున్నాను. ఆ మైదా పిండిని ఒక బౌల్లోకి మొత్తము జల్లించుకున్నానండి. ఇలాగా పూర్తిగా జల్లించుకున్న తర్వాత నేను మంచు నూనె అండ్ నెయ్యి కలిపి మరగపెట్టి ఇలా వడకట్టి నేను ఈ పిండిలో పోసాను. ఇలా పోసిన తర్వాత వెంటనే మనము ఇలా స్పూన్తో మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు ఉప్పు కూడా మనం యాడ్ చేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఇలా ఇలా ముద్ద కింద అవుతుంది కదండి, ఉండ చుట్టగల ముద్ద కింద అవ్వాలి. తర్వాత మనం చపాతీ పిండిలాగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనం ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. పూర్తిగా మనము ఇలా చపాతీ పిండిలాగా మనము కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మనం పక్కకు పెట్టుకొని ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని ఇలాగా ఉండల కింద చేసుకుందాము. ఇలా ఉండల కింద చేసుకున్న తర్వాత చపాతీలాగా మనము ఇలా అప్పడం కింద చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్టర్తో ఇలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత అటు ఇటు వీడియోలో చూపించిన విధంగా ఇలా మడత పెట్టుకుంటూ ఉండాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పనసతోన. ఇట్లా ఇలా ప్రతిదీ మనము చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఆయిల్ ఒక పొయ్యి మీద మనము మరగ పెట్టుకుందామండి. ఆయిల్ మరిగిన తర్వాత ఈ పనస తొనల్ని అందులో వేసుకొని మనము ఫ్రై చేసుకుందామండి. ఈ పనస తొనలు వేయగానే తొందరగా ఇవి విచ్చుకుంటాయండి. అందుకే మనము మీడియం మంట మీద దగ్గరుండి మనము వీటిని తిప్పుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి పనస తొనలు. ఎందుకంటే మనము మైదాపిండిలో ఆయిల్ వేసాం కాబట్టి ఈ పనస తొనలు చాలా స్మూత్గా వస్తాయి. చాలా నెమ్మదిగా వీటిని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఇలా తిప్పుకున్న తర్వాత ఇలా గోల్డెన్ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. మిగతా అన్నీ అట్లనే ప్రాసెస్ చేద్దామండి. అన్నీ అట్లనే ఆయిల్లో వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత నేను కిలో మైదా పిండి కదండి, కిలో మైదా పిండికి నేను కిలో చక్కెర తీసుకున్నాను. కిలో మైదా పిండికి కిలో చక్కెర కరెక్ట్గా సరిపోయింది. ఇలా తీసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి మనము పొయ్యి మీద పెట్టుకొని ఇలాగా పాకం వచ్చే వరకు మనము తిప్పుకుంటూ ఉండాలి. ఇది మరుగుతుంది కదండి.
ఇలాగా చూసుకుంటూ ఉండాలి. ఇలాగా అట్లా తీగ పాకం రావాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా తీగలాగా రావాలండి. తీగ పాకం రెడీ. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనము అదే వేడి మీద ఇప్పుడు మనం వేపుకున్న పనస తొనలు ఉన్నాయి కదా, ఆ పనస తొనలు అందులో వేసుకొని అటు ఇటు బోల్తా వేసుకోవాలి. అలా బోల్తా వేసుకుని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, పనస తొనలు రెడీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్కి కానీ ఏదైనా పండగ కానీ మనం ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.